Biryani खिला के कुर्बानी, बिरयानी कुर्बानी निजाम कॉलेज ग्राउंड में खिला के जाओ भिखारी, आप लोगों के लिए बिरयानी दिए, कुर्बानी खिलाए, आप जिंदगी भर ऐसी भिखारी रह जाओ बोल के बोल दिए। ఈరోజు మైనారిటీలు రంజాన్ మాసంలో కష్టపడ్డ రూపాయి రూపాయి చివరి రోజు వాళ్ళే రూపాయి అర్ధ రూపాయి దానం చేస్తారు. తెలిసిన వాళ్ళందరికీ ఇంత కీరు కుర్బానీ పంపిస్తారు. అట్లాంటి వాళ్ళకు బిర్యానీ పెట్టి కుర్బానీ తినిపించి ఇస్తా అన్న బార పర్సెంట్ ఎక్కడ పోయిందో తెలియదు, జరుగుతున్న ఉద్యోగాలు ఏంటో తెలియదు. ఇవాళ కేసీఆర్ చేతిలో మోసపోకుంటే ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇవాళ కేసీఆర్ ఉన్నది ఉన్నట్టుంటే నిలదీస్తారని ఊర్లలో ఉన్న వాళ్ళని సంతల పశువులను కొన్నట్టు కొనుగోలు కార్యక్రమం పెట్టిండు. కొనుగోలు కేంద్రాలు తెరిచిండు. ఈ కొనుగోలు కేంద్రాలలో ఒకనొకరికి ధర కట్టి మన కల్వకుర్తి సంతలు ఎట్లయితే పశువులు ఆదివారం పూట సంతలు అమ్ముడు పోతాయో, అల్కబీ రోడ్డు చెట్ల కొనుక్కపోతాడో, ఇవాళ ప్రతి గ్రామాలల్లో మీ ఊర్లో ఎవడన్నా తలమాసినోడు ఉన్నాడే, మీ ఊర్లో ఎవడన్నా అమ్ముడు పోయే సన్నాసి ఉన్నాడే అని ఊర్లు తిరుగుతున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. ఎవడైనా ఊర్లలో మీకు ఏమైనా కష్టం ఉందా, మీకు ఇల్లు కావాలన్నా, పింఛన్ కావాలన్నా, మీ పిల్లలకు చదువు కావాలన్నా, చదువుకున్న పిల్లలకు నౌకరి కావాలన్నా, మీకు రైతు రుణమాఫీ జరిగిందా, మీ బ్యాంకులో ఉన్న పాస్బుక్ మీకు వాపసు వచ్చిందా అని ఎవడన్నా అడుగుతున్నాడే? అడిగినానే ఎవరినైనా? మీ ఊర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? మీ పిల్లలకి ఎవరు, మీ ఊర్లో ఎవరికైనా దళితులకు మూడు ఎకరాల భూమి వచ్చిందా? ఈ తండాలలో మూడు ఎకరాల భూమి ఇచ్చిందా? మీ చదువుకున్న పిల్లలకు నౌకరు వచ్చిందా? మరి ఏమి ఇయ్యనప్పుడు ఎందుకు ఓటేయాలి కేసీఆర్? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. కాబట్టి సోదరులారా, ఇక అవి పక్కన పెడితే పాత్రికేయ మిత్రులారా మీరు రాసుకోవాలి. ఎందుకంటే ఈ జిల్లాను ఎడారి జిల్లా, ఆనాడు కేసీఆర్ రాజోలి బండ నుంచి పాదయాత్ర చేసిన రోజు, ఆర్టీఎస్ పాదయాత్ర మీద చేసిన రోజు ఇక్కడ ఉండే ప్రజలు ముంబాయో దుబాయో బొగ్గుబావులకు వలసపోతుర్రు. వలసపోయే పాలమూరు జిల్లా ప్రజల్ని కాపాడాలంటే ఈ ప్రాంతంలో ప్రాజెక్టులు నిర్మించాలి అంటే ఈ ప్రాంతంలో నిర్మించాలి. ఎడారిగా మారిన ఈ భూములు ఆకుపచ్చగా మారాలంటే, పంటలు పండాలంటే ప్రాజెక్టులు నిర్మించాలనే మాట చెప్పిండు. congress party అధికారంలో ఉన్నప్పుడు ఈ పాలమూరు జిల్లాలో పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి పదివేల కోట్ల రూపాయలతోని ప్రాజెక్టు కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, జూరాల ప్రాజెక్టులను ప్రకటించి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది మేమైతే, ఈ నాలుగు సంవత్సరాలల్లా వెయ్యి కోట్లు మాత్రమే కేసీఆర్ ఖర్చు పెట్టిండు. ఇంకొక వెయ్యి కోట్లు ఖర్చు పెడితే పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చే కల్వకుర్తిని పండబెట్టిండు, భీమాను ఎండబెట్టిండు, నెట్టంపాడును గాలికి వదిలేసిండు. కోయిల్ సాగర్ సంగతి సోయే లేకుండా పోయింది. ఇవన్నీ పక్కన పెట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ద్వారా మీకు నీళ్లు ఇస్తా, ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతోటి పన్నెండు లక్షల ఎకరాలకు నూట అరవై టీఎంసీ నీళ్లతోని మీకు ప్రాజెక్టు కట్టిస్తాను. మిత్రులారా, టెండర్లు పిలిచిండు. టెండర్లు పిలిచిన రోజు దేవరకద్ర నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ముప్పై నెలల పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేసి సస్యశ్యామలం చేస్తా అన్నాడు. ముప్పై నెలలు పోయి నలభై నెలలు రావస్తుంది. ఇవాళ ముప్పై ఐదు వేల కోట్లలో ఐదు వేల కోట్ల రూపాయల పనులైతే మూడు వేల కోట్ల రూపాయల బిల్లులు చెల్లించి రెండు వేల కోట్ల రూపాయల బిల్లులు ఆరు నెలల నుంచి చెల్లించకుండా పనులన్నీ పడికేసినాయి. ఆనాడు లిఫ్టులు రెండు పెడతాం, టన్నెల్స్ రెండు పెడతామని ఇవాళ లిఫ్టులు తగ్గించిండు, టన్నెల్ తగ్గించిండు. ఇవాళ నూట అరవై టీఎంసీల నుంచి ఎనభై టీఎంసీలకు ప్రాజెక్టును తగ్గించిండు. ఇవాళ నేను అడుగుతున్నా, పదే పదే కాళేశ్వరం చూతురండి, బస్సులు పెడతాం వచ్చిపోండి, అక్కడ రాండి ఇక్కడ రాండి అడుగు అడుగుతున్నాడు. ఈ లంబుగాన్ని నేను అడుగుతున్నా, ఆరు అడుగులు హరీష్ గారిని, పొట్టోన్ని పొడుగోడు కొడితే పొడుగోని పోసమ్మ కొట్టిందంట. ఈ పొడుగోని ఖచ్చితంగా పాలమూరు పోసమ్మ కొడుతుంది. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ వచ్చి కుర్చేసుకొని కూర్చొని కట్టిస్తాను, మామ అయినా కల్లుడు వచ్చిండు, వాడు వచ్చి మంచం వేసుకొని ఈయన పండుకుంటా మీ ప్రాజెక్టులు కట్టిస్తాను. ఇవాళ కుర్చీ ఎక్కడ పోయిందో, మంచం ఎక్కడ పోయిందో, తాగుబోతే ఎక్కడ పోయిందో, తిరుగుబోతే ఎక్కడ పోయిందో, మా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మాత్రం పడికేసింది. ఆరు నెలల నుంచి పేమెంట్లు ఇవ్వక కాంట్రాక్టర్లు ఉన్న మిషన్లు అన్నిటిని కూడా కాళేశ్వరానికి తరలించిండ్రు. ఇవాళ పాలమూరును ఎండబెట్టి కృష్ణా జలాలు మూడు వందల కిలోమీటర్లు మా పక్కన పోతుంటే మా ప్రాజెక్టులు నిర్మించకుండా గోదావరి జలాల ద్వారా కాళేశ్వరం ప్రాజెక్టు కడుతున్నాను పేపర్లలో తాటికాయంత అక్షరాలు వేస్తున్నావు కదా, బస్సులేసి తీసుకుపోయి చూపిస్తున్నావు కదా. నేను సవాలు విసురుతున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, సాగునీటి పారుదల శాఖ మంత్రి harish rao గారికి సవాలు విసురుతున్నా, బిడ్డ రా పోదాం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల దగ్గర మా పాలమూరుకి ఎంత అన్యాయం చేస్తున్నావో, మా రంగారెడ్డి జిల్లాను ఎట్లా నట్టేట ముంచుతున్నావో రా పోదాం. నువ్వు అక్కడ ఎందుకు ఇస్తున్నావు బిల్లులు, ఇక్కడ ఎందుకు ఇస్తలేవని నేను అడుగుతున్నా. కాంట్రాక్టర్లు ఇస్తున్న కమిషన్లు ఇవ్వలేదా? లేదా పాలమూరు జిల్లా ప్రజల ఓట్లక్కర్లేదా? లేకపోతే మీ ఎమ్మెల్యేలు ఎంపీలు గెలవకపోయినా ఓడగొట్టి బొంద పెట్టినా అవతల ఓట్లతో గెలుస్తా అనే ధైర్యమా అని నేను అడుగుతున్నా. మిత్రులారా రాసుకోండి, ఇవాళ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పక్కన పెట్టిండు. ఆరు నెలల నుంచి పేమెంట్లు ఇస్తలేడు. ఐదు వేల కోట్ల రూపాయల పనులు జరిగితే మూడు వేల కోట్ల పేమెంట్లు ఇచ్చి రెండు వేల కోట్లు ఆరు నెలల నుంచి బుడ్డ పైస ఇవ్వకుండా నిండా ముంచే పని మీద ఉన్నాడు. ప్రాజెక్టు సగానికి సగం కుదించిండు. ఇవాళ పాలమూరు మీద కక్ష సాధిస్తుండు.
గతంలో congress party మొదలుపెట్టిన కల్వకుర్తి మిగతా ప్రాజెక్టులకు వెయ్యి కోట్లు ఖర్చు పెడితే దాదాపుగా పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చే పరిస్థితి ఉంటే ఆ ప్రాజెక్టులు నిర్మించలేదు. ఆయన మొదలుపెట్టిన పాలమూరును పక్కన పెట్టిందంటే పాలమూరు మీద ఎంత కక్షతో ఉన్నాడో ఒక్కసారి ఆలోచన చేయండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.